చాలా కాలం తర్వాత మళ్ళీ ఆంధ్ర రాజకీయాల్లో కాపు జేఏసీ కీలకంగా మారనుంది. అది ఈ మధ్యకాలంగా చాలా యాక్టివేట్ అయ్యింది. ఈ మధ్యకాలంలో ముఖ్యంగా చందు జనార్దన్ దానికి అధ్యక్షుడిగా వ్యవహరిస్తున్నారు. అన్ని పొలిటికల్ పార్టీలకు సంబంధించిన నేతలందరూ కూడా ఇప్పుడు కాపుల మద్దతు కోసం ట్రై చేస్తున్నారన్న సంకేతాలు చాలా బలంగా వినబడుతున్నాయి. అసలు వీళ్ళ ఎజెండా ఏంటి? కాపు జేఏసీ ఏం చేయబోతుంది? వాళ్ళు రాజకీయాలకు డైరెక్ట్గా పోటీ చేయబోతున్నారా, లేకపోతే తమ వర్గాల్ని దాంట్లో ప్రాతినిధ్యం వహించే విధంగా చర్యలు తీసుకోబోతున్నారా? అలాంటి విషయాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. చందు జనార్దన్ గారు, అసలు ఏంటి మీ ఎజెండా ఏంటి? కాపు జేఏసీ అనేది ఏంటి? దేనికోసం అది పనిచేస్తుంది?
నమస్కారం శారద గారు. ప్రధానంగా జేఏసీ, కాపు జేఏసీ, కాపు తెలగ బలిజ ఒంటరి కులాల వేదిక ఇది. కాపు వర్గాల్లో ఇప్పటికే మున్నూరు కాపు, తూరు కాపు వర్గాలు ఉన్నగా మాకు బీసీ రిజర్వేషన్ ఇచ్చింది ప్రభుత్వం గతంలో. మొదట్లో ఉన్న మిగతా వర్గాలకు తీసేసింది. అంటే కులాన్ని విడగొట్టే ప్రక్రియలో, ఒక కుటుంబాన్ని విడగొట్టే ప్రక్రియలో ప్రభుత్వాలు వ్యవహరించాయి, వాటి వైపుగా విజయం సాధించాయి. ఆ మిగిలిన మా కుటుంబాలకు సంబంధించిన అంశంలో కాపు, తెలగ, బలిజ ఒంటరికి సంబంధించిన బీసీ రిజర్వేషన్ సాధించాలనే ఉద్దేశంతో, లక్ష్యంతో పెద్దలు ముద్రగడ పద్మనాభం గారి నాయకత్వంలో కాపు ఉద్యమం ప్రారంభమైంది. దానికి సంబంధించి తునిలో కాపు గర్జన జరిగిన తర్వాత లక్షలాది మందిగా దాంట్లో పాల్గొన్న తర్వాత అనంతరం ఈ రిజర్వేషన్ ప్రక్రియను ముందుకు తీసుకెళ్లేందుకు భాగంగా కాపు జేఏసీగా ఉద్యమం కొనసాగించాలనే భాగంగా కాపు జేఏసీని అప్పుడు మేము పెట్టుకున్నాం. దాని ద్వారా ఉద్యమ జేఏసీ లేదా ముద్రగడ గారి జేఏసీ అనే పేరుతోటి మేము రాష్ట్ర వ్యాప్తంగా దాదాపుగా ఇరవై ఐదు నుంచి ముప్పై వేల మంది నాయకత్వం దీంట్లో పనిచేసిన పరిస్థితి ఉంది జిల్లాల వారీగా. ఉద్యమ జేఏసీ ప్రారంభమైనప్పుడు ఉమ్మడి జిల్లాల్లో పదమూడు మంది ముఖ్య నేతలతో ప్రారంభమైన జేఏసీ, అందులో నేను జేఏసీ పదమూడు మందిలో ఒకటిగా గుంటూరు జిల్లా బాధ్యతలు నిర్వహించి పదిహేడు నియోజకవర్గాల్లో అన్ని నియోజకవర్గాల నుంచి సమావేశాలు ఏర్పాటు చేసి ఆ రోజు మేము ఒక గుంటూరు జిల్లాలో ఆరు వేల మంది ప్రధానమైన నాయకత్వాన్ని గుర్తించాము మేము జేఏసీలో పనిచేసిన వాళ్ళలో. ఆ విధంగా పనిచేసిన జేఏసీ పెద్దలు ముద్రగడ పద్మనాభం గారు గత కొన్ని నెలల క్రితం ఉద్యమం నుంచి విడనాడుతున్నట్టు జేఏసీ ఏదైతే ఉద్యమాలు కొనసాగిందో అదేవిధంగా రిజర్వేషన్ అంశానికి సంబంధించి ఆయన ప్రధాన బాధ్యుడిగా, గౌరవ పెద్దగా ఆయన నాయకత్వంలో కొనసాగిందో కారణం ఏదైనా కానీ పెద్దలు ముద్రగడ పద్మనాభం గారు ఆ ఉద్యమాల్లోంచి వైదొలుగుతున్నట్టు ప్రకటించారు చాలాసార్లు. తర్వాత మేము చాలా సందర్భాల్లో ఉద్యమ నాయకత్వం కానీ జేఏసీ నాయకత్వం కానీ ఆయనతో కలిసి ప్రయాణించిన ముఖ్య నేతలు దాదాపుగా ఒక ఆరు సార్లు సమావేశమై ఆయన్ని అప్పీల్ చేయటం జరిగింది. మీ నాయకత్వంలో ఉద్యమం రాష్ట్రంలో ఊవెత్తున వేసింది, లక్షలాదిగా పాల్గొన్నారు, ఎంతో శ్రమ వచ్చారు, మీరు ప్రధాన గౌరవంగా పనిచేసి కాపుల యొక్క ఔన్నత్యాన్ని, సంఘీభావాన్ని ప్రపంచానికి తెలియజేసే విధంగా తుని గర్జన కొనసాగిందని రిక్వెస్ట్ చేసినా కూడా పెద్దలు ముద్రగడ గారు దానికి ముందుకు రాలేదు. ఎందుకంటే ఆయనకున్న ఆలోచనలో ఉద్యమం కానీ జే కార్యాచరణ కానీ తాను చేయననేది స్పష్టత ఇచ్చారు. ఆ విధంగానే నిలబడిపోయారు. తర్వాత జరిగిన ప్రక్రియలో ఉద్యమంలో ప్రధాన నాయకత్వంగా ఉన్న పెద్దలు ఎక్కువ మంది కారణాలు ఏదైనా కానీ రకరకాల రాజకీయ పార్టీల్లో ప్రధానమైన నాయకత్వంలో ఉన్నారు. ఏదైతే కాపు సమస్యలు రాష్ట్రంలో ఉన్నాయో వాటన్నిటిని మరొకసారి తెర మీదకు తెచ్చి ముందుకు పోవాలనే సదుద్దేశంతో రాష్ట్రంలో ఉన్న పెద్ద నాయకత్వాన్ని, జేఏసీ నాయకత్వాన్ని, సంఘాలుగా ఉన్న పెద్ద నాయకులందరినీ కలిపి రాష్ట్ర కాపు జేఏసీ సమావేశం గత వారం మనం నిర్వహించుకోవడం జరిగింది విజయవాడ వేదికగా. అందులో దాదాపుగా నాలుగు వందల మంది పెద్దలు హాజరయ్యారు.
సరిగ్గా ఎలక్షన్ టైంలోనే ఇది పెట్టడానికి ఏంటి రీజన్, ఎందుకు దీన్ని యాక్టివేట్ చేస్తున్నారు?
ఇప్పుడు జేఏసీలో రకరకాల నాయకత్వం ఉంది. అయితే వాళ్ళు వాళ్ళ పార్టీలో ఒక పార్టీ ఒక ముఖ్య నేత తెలుగుదేశం పార్టీలో ఉంటే ఆ తెలుగుదేశం పార్టీ నేత చేతిలో జేఏసీ ఉన్నది ఉన్నట్టుగా జనాలు భావిస్తూ ఉంటారు ఆ జిల్లాల్లో. అదేవిధంగా ఇంకొక పార్టీలో ఉన్న నేత ఆ పార్టీకి అక్కడ జేఏసీ నాయకత్వం వహిస్తే ఆ పార్టీలో జేఏసీ ఉంది, కాపు జేఏసీ అనే పరిస్థితి ఆ జిల్లాలో ఉంది. అట్లా కాదు, కామన్గా కాపు జేఏసీ అనేది కాపు యొక్క లక్ష్యం, కాపు రిజర్వేషన్ లక్ష్యం, కాపు సమస్యల లక్ష్యం, అదేవిధంగా కాపులు ఏ విధంగా అయితే సమాజంలో అణగదొక్కబడతా ఉన్నారో వీటి యొక్క సమస్యలు అన్నింటినీ కూడా ముందుకు తీసుకెళ్ళటం. ఎన్నికలు సందర సమీపిస్తున్నాయి, జనాభా దామాషా ప్రకారం కాపులకు న్యాయం చేయాలి. ఆ న్యాయం చేయాలని గుంటూరులో జరిగిన సమావేశంలో నాలుగైదు వేల మంది పాల్గొన్న సమావేశంలో జరిగిన ఓట్లు సీట్లు అనే క్యాప్షన్ అనేది కాపుల్లోతో పాటుగా అన్ని రాజకీయ పక్షాల్లో ఏదైతే డిమాండ్ ఉందో ఆ డిమాండ్ పట్ల అన్ని రాజకీయ పక్షాలు, ప్రభుత్వం కూడా ఆలోచించాల్సిన పరిస్థితి ఉంది. ఆలోచించారు. అంటే ఒక సమ ఎన్నికల ముందు ఒక సమస్య తెర మీదకు తేవటం అంటే ఆ సమస్యను మళ్ళీ ఒకసారి వెలుగులోకి తేవటం. జనాభా దామాషా ప్రకారం, జనాభా లెక్కల ప్రకారం రాష్ట్రంలో ఇరవై రెండు శాతంగా ఉన్న కాపులు, ఇరవై రెండు శాతం ఉన్న అత్యధిక పెద్ద సామాజిక వర్గమైన కాపుల యొక్క డిమాండ్లు పరిష్కరించాలి అనే ఆలోచన రాజకీయ పక్షాలు చేస్తాయి. అదేవిధంగా
పన్నెండు నుంచి పదిహేనే కదా కాపులు.
మొత్తంగా ఇరవై రెండు, దాంట్లో తూర్పు కాపులను కలుపుకుని ఇరవై రెండు దీంట్లో. అయితే అందరూ కూడా ఉమ్మడి కుటుంబంగానే ఉన్న పరిస్థితి ఉంది. కాకపోతే రిజర్వేషను ఇచ్చారు కాబట్టి మాకు తూర్పు కాపులుగా ఉన్న మాకు ఆరు శాతం ఉన్న మాకు దాని నుంచి ఇరవై రెండులోంచి ఆరు శాతం అనేది తీసేస్తున్నారు రాజకీయ పక్షాలు. తీసి బీసీ సామాజిక వర్గంలో కలుపుతున్నారు. బీసీ సామాజిక వర్గంలో కలిపినా కూడా బీసీ కేటగిరీలో ఉన్నా కూడా వాళ్ళు కాపుల్లోకే వస్తారు. ఒకే కుటుంబం, ఒకే ఇంటి పేరు, అదేవిధంగా గోత్రం ఒకటే, పుట్టేది ఒక కుటుంబంలోనే. కానీ రాజకీయ పార్టీలు మమ్మల్ని విడగొట్టి చాలా ఆనందంగా ఎంజాయ్ చేస్తున్నా. ఎందుకంటే
కానీ మీరు చెప్పినట్టు ఇరవై రెండు శాతం అయితే ఈ ఇరవై రెండు శాతం తోటి అటు ఏదో ఒక పొలిటికల్ పార్టీని మీరు ఎఫిలియేట్ చేసుకుని ఉండుంటే ఇప్పటికే సీఎం సీట్ అనేది మీకు దక్కుండేది కదా. అది ప్రజారాజ్యం అయి ఉండొచ్చు, లేకపోతే అసలు స్టార్టింగ్ వంగవీటి మోహన్ రంగా కావచ్చు, ఆ తర్వాత ప్రజారాజ్యం టైంలో కావచ్చు, లేదంటే జనసేన కావచ్చు. ఒక సీఎంను మీరు ఎందుకు చేసుకోలేకపోయారు? ఎంత పెద్ద జనాభా ఉండి మీరు చెప్తున్న ప్రకారం.
అంటే జనాభా ఉన్నాం, ఇరవై రెండు పర్సెంట్గా ఉన్నాం. మీరు వంగవీటి మోహన్ రంగా గారి పేరు తెచ్చారు. స్వర్గీయ వంగవీటి మోహన్ రంగా గారు పేదల పక్షాన నిలబడి సమాజంలో బలహీన వర్గాలు, అట్టడుగు వర్గాలు ఏదైతే సాంఘికంగా అసమానతలకు లో లోబడి దాడులు కొనసాగుతూ అన్యాక్రాంతమైన సంఘాలు కానీ పక్షాలు కానీ ఉన్నాయో వాటి పక్షాన పోరాడారు ఆయన. ఆయన ఆయన పోరాడింది అందరి కోసం పోరాడారు, అందరి కోసం త్యాగం చేశారు, అందరి పక్షాన నిలబడ్డారు. కాపు కుటుంబ సభ్యుడు కాబట్టి, కాపు వర్గ సభ్యుడు కాబట్టి కాపులుగా కాపు కుటుంబాలు మావాడని అంటున్నారు. ఇప్పుడు స్వర్గీయ మనం రిజర్వేషన్కి సంబంధించిన అంశాలు కానీ, లేకపోతే ఇంకొక సామా ఏదో అంశాలు తెచ్చినా ఏదైతే రాజ్యాంగపరమైన హక్కు కల్పించారని మనం భావిస్తూ ఉన్నామో, పదే పదే చెప్తా ఉన్నామో, అది ఎప్పుడే ఏం చెప్తాం మనం అంబేద్కర్ గారి గురించి స్మరించుకుంటాం. అంబేద్కర్ గారిని దేశమంతా గౌరవిస్తుంది, రాజ్యాంగపరమైన హక్కులు కల్పించారు, గౌరవం కల్పించారు, అందరినీ సమాన స్థాయిలో వాళ్ళ జీవన విధానం పెంచే విధంగా వారు ఆలోచించారని ఈరోజు మనం అంబేద్కర్ గారిని స్మరించుకుంటా ఉన్నాం. సో కానీ అంబేద్కర్ గారు ఒక పక్షం కోసం చేయలే, సమాజం కోసం చేశారు. అదేవిధంగా వంగవీటి మోహన్ రంగా గారు ఈ అన్ని స సమాజంలో అణగారిన వర్గాలు అన్నిటి పక్షాన్ని నిలబడ్డాడు, వాడి కోసం పోరాడారు. కాపు కుటుంబాలు కాపులు ఎందుకు ఓన్ చేసుకుంటా ఉన్నారంటే తమ కుటుంబంలో నుంచి పుట్టిన వ్యక్తి తమ సోదరుడు, తమ కుటుంబ పెద్ద కాబట్టి ఆయన ఓన్ చేసుకుంటా ఉన్నారు, ఆ విధంగా స్మరించుకుంటా ఉన్నాం. అదేవిధంగా పెద్దలు చిరంజీవి గారి గురించి చెప్పారు. చిరంజీవి గారు గారు కూడా పెద్దలు, వారికి కోట్లాది మంది అభిమానులు ఉన్నారు. వారి చరిష్మా ఏ విధంగా ఉండేదంటే, వారు మొదటి సభ తిరుపతిలో పెట్టినప్పుడు ఆ సభలో వచ్చిన ప్రజలను చూసి భారతదేశం అంతా కాబోయే ముఖ్యమంత్రి చిరంజీవి గారని వాళ్ళు ఆ రోజు తేట తెల్లిని చేసుకున్నారు, డిసైడ్ అయ్యారు అన్ని రాష్ట్రాల్లో ఉన్న ముఖ్యులంతా కూడా. కానీ వారు కులపరమైన పార్టీగా ప్రజారాజ్యం నడపల, బీసీ వర్గానికి వంద సీట్లు ఇచ్చారు. ఆ విధంగా మదర్ తెరిసా గారిని ఆదర్శంగా తీసుకున్నారు, అంబేద్కర్ గారిని భావించారు, పూలే గారిని భావించారు. ఆ విధానంలో ఆయన ఒక స్లోగన్ని, ఒక విజన్ని పంపించారు సమాజంలోకి. అయినా కూడా అనేకమైన దాడులు జరిగినా, బలమైన ఒక గట్టి నాయకుడు ఆ రోజు స్వర్గీయ రాజశేఖర రెడ్డి గారు ప్రత్యర్థిగా ఉండి ఆ పోరాటంలో కూడా ప్రజారాజ్యానికి సంబంధించి పద్దెనిమిది మంది శాసనసభ్యులు ప్రజారాజ్యానికి గెలుచుకోవడం జరిగింది. ఆ రోజు ఆయన కులపార్టీగా నలపలేదు, కానీ కాపు వర్గం నుంచి కాపు కుటుంబంలో నుంచి వచ్చిన పెద్ద మనిషి చిరంజీవి గారు కాపులుగా సమా కాపు సామాజిక వర్గం ఆయన అంటే నిలబడి కాపాడుకోవాల్సిన బాధ్యత ఆ రోజు కాపు సామాజిక వర్గం మీద ఉంది. అది దానికి సంబంధించిన ప్రజారాజ్యానికి సంబంధించిన అంశం. ఈరోజు జనసేనకు సంబంధించిన అంశం మీరు ప్రస్తావించిన అంశం, మీరు కులమంతా పవన్ కళ్యాణ్ గారు వెంట ఉండాలి కదా అని అంటున్నారు. ఇప్పుడు అందరూ చెప్తా ఉన్నారు, జనసేనకు సంబంధించి కానీ ఇతర పార్టీలకు సంబంధించిన కానీ అన్ని పార్టీల్లో ఉన్న ప్రముఖులు కానీ చెప్తా ఉన్నారు, పెద్దలు కానీ మేధావులు కానీ విశ్లేషణలో కానీ ఛానల్స్లో సంబంధించిన పెద్దల విశ్లేషణలో కానీ ఏమని చెప్తా ఉన్నారు, కాపు సామాజిక వర్గంలో తొంభై ఐదు శాతం గౌరవ పెద్దలు పవన్ కళ్యాణ్ గారు వెంట పయనిస్తూ ఉన్నారు అని. తొంభై ఐదు శాతం మంది కాపు సామాజిక వర్గం కాపు కుటుంబ సభ్యులు ఆయనతో ప్ర ప్రయాణం చేసేటప్పుడు ఇంకా అసలు ఆయన వెనక లేని అంశం ఎందుకు వస్తుంది తెర మీదకి?
ఓట్లు రావాలి కదా మరి అలాంటప్పుడు.
నీ కుటుంబంలో నుంచి ఒక మనిషి ఉన్నప్పుడు, కుటుంబంలో నుంచి ఒక పెద్ద మనిషి ప్రధాన బాధ్యతల్లో ఉన్నప్పుడు తప్పనిసరిగా ఆ కుటుంబం వారికే మద్దతు తెలిపే పరిస్థితి ఉంటుంది. ఇప్పుడు ఓట్లు రాకుండా లేకపోతే ఓట్లు లేకుండా ఆ కుటుంబం ముందుకెందుకు వెళ్తుంది? ఒక కుటుంబంలో ఐదుగురు ఉంటే ఐదుగురు ఆ కుటుంబ పెద్ద గురించి ఆలోచించినప్పుడు, సామాజికంగా ఆలోచించినప్పుడు, కుటుంబ సభ్యుని వైపు ఆలోచించినప్పుడు వంద కుటుంబాలైనా అదే ఆలోచిస్తాయి, వేల కుటుంబాలైనా అదే ఆలోచిస్తాయి, లక్ష కుటుంబాలైనా అదే ఆలోచిస్తాయి. కాబట్టి వీరి పూర్తి మద్దతు వారికి ఉందనేది అందరు చెప్పే అంశం. సంఘంగానో జేఏసీగానో దీని మీద ప్రత్యేకంగా చెప్పే చెప్పాల్సిన అవసరం లేదు. అయితే మీరు కాపు జేఏసీగా మీరు నన్ను అడిగే పక్షంలో కాపు జేఏసీగా కాపు కుటుంబ సభ్యుడైన పవన్ కళ్యాణ్ గారు పార్టీ అధ్యక్షుడు, కాపు పెద్ద మనిషి అయిన పవన్ కళ్యాణ్ గారు జనసేనకు అధినేత, జేఏసీ ఒక కుటుంబ పెద్ద అయిన పవన్ కళ్యాణ్ గారిని కాపాడుకుంటుంది. కులం వారికి అండదండలను ఇస్తుంది, వారి పక్షాన పోరాడుతుంది, వారిని కాపాడుకుంటుంది. వీరి మద్దతు లేకుండా ఉండే పరిస్థితి లేదు.
అంటే లేఖ కూడా రాశారు కదా, కాపులందరూ కూడా అంటే కాపులను విడదీసి కుట్ర ఒకటి జరుగుతుంది అని చెప్పి ఒక పెద్ద లేఖ కూడా రాశారు కదా.
పెద్దలు పవన్ కళ్యాణ్ గారు పెద్దల పెద్దల్ని విడదీసే కుట్ర లేదంటే నష్టం వారి నష్టం కలిగించే అంశంలో లేఖ రాసిన అంశంలో వారు కొన్ని అంశాలు గమనించి ఉండొచ్చు. వివిధ పక్షాలు కానీ రాజకీయ కోణంలో కానీ ప్రత్యర్థి రాజకీయ పార్టీల నుంచి ఏమన్నా ఇతర ఇటువంటి అంశాలు ఆయన దృష్టికి వచ్చిన దాని మీద ఆయన లేఖ రాసి ఉండొచ్చు.
అదే విధానంలో ఇంకోటి కూడా మనం గమనించుకోవాల్సిన విషయం, కొన్ని కోట్ల మంది అభిమానులున్న జనసేన అధినేత, ఒక పార్టీకి అధినేతగా ఉన్న పవన్ కళ్యాణ్ గారే తన పట్ల అవమానకరమైన చర్యలు కొనసాగుతూ ఉన్నాయని బహిరంగ బహిరంగం చేశారు. సామాజిక వర్గంలో కాపు కులంలో బలమైన వ్యక్తి ఈరోజు పవన్ కళ్యాణ్ గారు. రాజకీయాలు అనేది వదిలేద్దాం మనం. ఒక పవర్ స్టార్గా, ఒక మెగా మెగాస్టార్ కుటుంబ సభ్యుడిగా, ఒక మెగాస్టార్కి సోదరుడుగా భారతదేశంలో కదిలి ఒక వ్యక్తి కదిలితే లక్షల మంది రూపాయి ఖర్చు లేకుండా వచ్చే వ్యక్తుల్లో పవన్ కళ్యాణ్ గారు ఒకరు. అటువంటి వ్యక్తికే అటువంటి ఇబ్బంది ఉన్నప్పుడు కాపు సామాజిక వర్గంలో ఉన్న ఇతర పెద్దలకి ఎటువంటి ఇబ్బందులు ఉన్నాయో పవన్ కళ్యాణ్ గారు దీని మీద ఆలోచించాలి. రకరకాల వర్గ వివిధ విభాగాల్లో పనిచేస్తూ, ఉన్నత స్థానాల్లో పనిచేస్తూ ఐఏఎస్ అధికారులు కానీ, ఉన్నతాధికారులు కానీ, బయట వ్యాపారస్తులు కానీ, కుల సంఘాల్లో ఉన్న పెద్దలు పెద్దలకు కానీ, ప్రముఖులకు ఉన్న ఉన్న వ్యక్తులకు కానీ ఎటువంటి ఇబ్బందులు ఉన్నాయి? పవన్ కళ్యాణ్ గారికి రాజకీయ కోణం చేసి కోణంలో చేసే ఇబ్బందులు, అటువంటి ఇబ్బందులు కులంలో ఉన్న మన పెద్దలందరికీ ఉన్న పరిస్థితుల్లో వీరి పక్షాన ఆలోచించి నిలబడి పోరాటం చేయాల్సిన అవసరం ఉంది. వాళ్ళందరినీ కాపాడుకోవాల్సిన బాధ్యత కూడా పెద్దలు పవన్ కళ్యాణ్ గారి మీద కూడా ఉంది. ఎందుకంటే అటువంటి స్థాయి ఉన్న వ్యక్తికే అటువంటి ఇబ్బంది ఉన్నప్పుడు క్రింద స్థాయి నాయకత్వానికి, క్రింద స్థాయి అధికార యంత్రాంగానికి, వివిధ రకాలుగా సమాజంలో పనిచేసే వర్గాలుగా ఉన్న కాపులందరికీ కూడా ఇటువంటి అణిచివేత కార్యక్రమం, ఇటువంటి మనోవేదన కలిగించే అంశాలు చాలా ఉన్నాయి. ఆ అంశాలన్నిటి మీద కూడా దృష్టి పెట్టుకోవాలి పెద్దలందరూ కూడా. వీళ్ళందరినీ సమాజంలో జరిగే అణిచివేతలందరినీ అన్నిటి ద్వారా కూడా కాపు సామాజిక వర్గాన్ని కాపాడుకోవాలి.
ఇంతకీ కాపు జేఏసీ ముద్రగడతో ఉందా? ముద్రగడ పద్మనాభం ఆయన సపరేట్ అయిపోయినట్టేనా
కాపు జేఏసీలో నుంచి కానీ, కాపు ఉద్యమంలోంచి కానీ పెద్దలు గౌరవ ముద్రగడ గారు నేను వైదొలుగుతున్నా, ఉద్యమంతో నాకు సంబంధం లేదని గత కొన్ని నెలల క్రితం ప్రకటించారు. ఆయన పదే పదే ప్రకటించారు. వారు అసలు ఉద్యమమే నాకు సంబంధం లేదు, ఉద్యమం జేఏసీలో నేను లేను, దా ఆ రిజర్వేషన్ పోరాటానికి సంబంధించి నేను దానికి ఆ ప్రక్రియని నేను వదిలేశానని అన్న తర్వాత మళ్ళొక్కసారి నేను చెప్పాల్సిన అవసరం ఏముంది?
కదా? మరి అలాంటప్పుడు కాపు జేఏసీలో లేరాయన బయట ఉన్నారు, మరి ఎందుకు ఈ రాజకీయ పార్టీలన్నీ ఆయన్నే కలుస్తున్నాయి? ఆయన వెనక మీరు అందరూ ఉన్నారని ఒక నమ్మకంతో కదా.
ఆయన కాపు రిజర్వేషన్ సంబంధించిన అంశం ఉద్యమం అనేది ఒక పక్కన పెడితే, కాపు సామాజిక వర్గాన్ని తెర మీదకి తెచ్చి కాపు ఉద్యమాన్ని చేసి లక్షలాదిగా ఒక చోట చేర్చి కాపు సామాజిక వర్గంలో కానీ మా కుటుంబాల్లో కానీ బలమైన ప్రజానాయకుడు. ఒక వ్యక్తికి అన్ని లక్షల మంది పిలుపుతో ఖర్చు లేకుండా స్వతహాగా వాళ్ళకి వాళ్ళే పది రోజుల ముందు వచ్చి అక్కడ వండుకుని ఉండి ఉద్యమంలో పాల్గొన్న వాళ్ళు కూడా ఉన్నారు. వారు వారి తాత వాళ్ళ తా నాన్నగారు కానీ వాళ్ళ తండ్రి గారు కానీ కూడా బలమైన రాజకీయ చరిత్ర ఉన్న కుటుంబం, ప్రజల పక్షాన పోరాడిన కుటుంబం, ప్రజా మద్దతున్న కుటుంబం. ఎమ్మెల్యేగా, మంత్రిగా, ఎంపీగా వివిధ రకాల్లో వాళ్ళంతా కూడా ప్రభుత్వాల్లో ఉండి పనిచేసి ప్రజల సంక్షేమం కోసం పనిచేసిన గౌరవ పెద్దలు ముద్రగడ గారు. అటువంటి మహానాయకుడిని రాజకీయ పక్షాలన్నీ కూడా కోరుకోవటం తప్పులేదు కదా. సమాజంలో ఒక వార్డు స్థాయి, గ్రామ స్థాయి, లేదంటే ఒక జిల్లా స్థాయి నాయకుడిని తమ రాజకీయ పక్షం వైపు ఉంచుకుని విజయం వైపు పోవాలనేది ఆ జిల్లా నాయకత్వం వహిస్తుంది. నియోజకవర్గంలో ఉండాలనేది ఆ నియోజకవర్గ స్థాయి నాయకుడిని చూసి ఆలోచిస్తూ ఉంటారు. ఆ ప్రక్రియలో పోతూ ఉంటారు రాజకీయ పక్షాలు. అంత బలమైన నాయకుడు తమ వైపు ఉండాలని అధికార పక్షం కోరుకుంటుంది, అదేవిధంగా తెలుగుదేశం కోరుకుంటుంది, జనసేన కోరుకుంటుంది. ఆయనకి ప్రజల అండదండలు ఉన్నాయి, ప్రజా ప్రజల్లో పోరాటాడు, ప్రజల నుంచి బయటకు వచ్చిన ప్రజానాయకుడు కాబట్టి ఆయన కోసం కోరుకోవటంలో తప్పులేదు.
ఒకవేళ ఆయన ఏదో ఒక పార్టీకి మద్దతు ఇద్దామని కనుక పిలిపిస్తే మీరు దాన్ని సపోర్ట్ చేస్తారా? మొత్తం మీ కాపు జేఏసీ అంత కలిపి అలా ఏమి ఉండదా?
కాపు జేఏసీ నాయకత్వం పార్టీలకు అతీతంగా పోయే జేఏసీ ఇది. దీంట్లో అన్ని పార్టీలకు సంబంధించిన ముఖ్యులు ఉన్నారు. నేను చెప్పినట్టుగా జనసేనకు సంబంధించి ఆమంచి సోములు గారు, అదేవిధంగా పాకనాటి రమాదేవి గారు, అదేవిధంగా నరసరావుపేట ప్రసాద్ గారు, మనకి విజయవాడ నుంచి కానీ నక్కల అక్కల గాంధీ గారు, మైలవరం ఇన్ఛార్జ్, ఇట్లా జనసేనకు సంబంధించి తాతాజీ గారు ఈస్ట్ గోదావరిలో ఉద్యమంలో ప్రధానమైన నాయకుడు. అక్కడ జేఏసీ అక్కడ జేఏసీలో ప్రధానమైన నాయకుడిగా ఉన్నారు వారు. pawan kalyan గారికి సన్నిహితమైన నాయకత్వంలో ఉన్నారు జిల్లా స్థాయిలో. వాసిరెడ్డి యేసుదాసు గారు, ఆకుల రామకృష్ణ గారు టీడీపీలో, తెలుగుదేశంలో బలమైన నాయకత్వంలో ఉన్నారు. ఏది ఈస్ట్ గోదావరిలో ఎవరికి కావాల్సిన రాజకీయ కోణాలు ఆ నాయకులుగా వారికి ఉన్నాయి. కానీ జేఏసీగా కాపుల యొక్క హక్కుల కోసం పోరాడుతుంది ఇది, అంతేగాని ఒక పార్టీ గెలుపు కోసమో ఓటమికో ఈ జేఏసీ అనేది పోరాడదు. అంటే మీరేమంటారంటే
అంటే జేఏసీలో ఎలక్షన్ టైంలో ఏదో ఒక పార్టీకి అయితే పిలిపిస్తారు, వాళ్ళ డిమాండ్లు నెరవేరుస్తామని ఏదైనా హామీ ఇస్తారో ఆ పార్టీకి మద్దతు ఇస్తూ ఉంటారు. ఆ ఈక్వేషన్స్లో కనుక ఇప్పుడు ఆయన ఏదైనా పిలిపిస్తే మీరేమైనా మద్దతు ఇచ్చే అవకాశం ఉందా? లేదు మేము సపరేట్గానే ఉంటాము, పాలిటిక్స్ అసలు సంబంధమే లేదని చెప్పేస్తారా?
ఇప్పుడు మేము మొద మేము జేఏసీగా మొదటి నుంచి చెప్తా ఉన్నాం రాజకీయాలకు సంబంధం లేదని. కాకపోతే ఇక్కడ ఎక్కువ మంది ఎక్కడ కూర్చున్నా సమావేశంలో కూర్చునేది అందరూ కూడా ఇది కాపు జేఏసీ కాబట్టి కాపులు కూర్చుంటారు. అందరి కోరిక ఏమిటంటే మన కుటుంబం నుంచి ఒక వ్యక్తి ఒక పార్టీ పెట్టుకున్నారు, కుటుంబ పెద్ద పార్టీ పెట్టుకున్నారు, మన కుటుంబ సభ్యుడైన pawan kalyan గారు జనసేనలో ఉన్నారు. కుటుంబ సభ్యుడికి కుటుంబం అనేది మద్దతు ఇవ్వాలి కదా అనేది ప్రధానమైన చర్చ కొనసాగుతూ ఉంది. పార్టీకి సంబంధం లేకుండా పార్టీలకు సంబంధం లేకుండా ఎవరి మనోభావాలతో వాళ్ళు వాళ్ళు ఒక వంద మంది ఉంటే తొంభై ఐదు మంది కుటుంబ సభ్యుడికి మద్దతు తెలుపుకునే పరిస్థితిలో ప్రత్యేకంగా ఉన్నప్పుడు దానికి అసలు జేఏసీలో కుల సంఘాలో ప్రత్యేకంగా ఒక పార్టీ వైపు పిలుపునివ్వటం, అసలు పార్టీ రంగుతోటి ముందుకు పోవాల్సిన అవసరం లేదు దీంట్లో.
వంద మంది ఉంటే తొంభై ఐదు మంది కుటుంబ సభ్యుల కోసం పోరాటం చేస్తూ ఉన్నారు, కుటుంబ పక్షాన ఉన్నారు ఇప్పుడు. అందుకని జేఏసీగా మేము భావించింది ఏంటంటే కుటుంబ సభ్యుడిని కాపాడుకుంటాం, కులం వారికి అండగా నిలబడుతుంది పవన్ కళ్యాణ్ గారికి అనేది మేము స్పష్టత ఇచ్చాం.
ఆయన ఎక్నాలెడ్జ్ చేశారు దీన్ని?
వారు పెద్దలు, వారి వెనక లక్షలాదిగా జనాలు ప్రజలు ఉన్నారు. వారిని గౌ కుల సభ్యులుగా మేము గౌరవించుకోవటమే. అంటే వారు ఎక్నాలెడ్జ్ చేస్తారా లేదంటే వారు మమ్మల్ని ఎక్నాలెడ్జ్ చేస్తేనే మేము అభిమానిస్తామనేది లేదు. మేము ముందు నుంచి ముప్పై సంవత్సరాల క్రితం నుంచి కూడా మేము, నేను వ్యక్తిగతంగా చిరంజీవి గారి అభిమాని, pawan kalyan గారి అభిమాని, వారిని దూరం నుంచి ఆరాధించుకుంటాం. చిన్న స్థాయి నుంచి కింద నుంచి వచ్చాయి. ఇప్పుడు నేనే కాదు కదా, ఇప్పుడు అధికార పక్షంలో ఉన్న మంత్రులు కూడా చిరంజీవి గారికి అభిమానులు ఉన్నారు, pawan kalyan గారికి అభిమానులు ఉన్నారు. వాళ్ళు రాజకీయ పార్టీల్లో ఉన్నప్పుడు రాజకీయ వేదికల మీద విమర్శించవచ్చు, కానీ వాళ్ళ అభిమానం అడిగిపోతుంది, వారి అభిమానులుగానే ఉంటారనేది నేను అనుకుంటున్నా. మొన్న అమర్నాథ్ గారు అంత ఆవేదన చెందారు, దానికి సంబంధించి అభిమానం కూడా చూపుకున్నారు అక్కడున్న అంతర్గత వేదికల్లో. ఎవరి అభిమానాన్ని ఎవరు పోగొట్టుకోలేరు. అదేవిధంగా pawan kalyan గారి పక్షాన కానీ చిరంజీవి గారి పక్షాన కానీ అభిమాని కానీ ఆయనకున్న కోట్లాది మంది అభిమానులు, నేను కూడా అభిమానిగానే ఉంటాను. నేను జేఏసీ నాయకత్వంలో ఉన్నా, జేఏసీగా ఉన్నా, లేకపోతే వివిధ సంఘాల్లో ఉన్నా కూడా, సంఘ బాధ్యతల్లో ఉన్నా కూడా, అసలు సంఘం ఉద్భవించిన, జేఏసీలు ఉద్భవించిన, కుల సంఘాలు ఉద్బోధి ఉద్భవించిన వాటి లక్ష్యమే కుటుంబ సభ్యులను కాపాడుకోవటం, వాటి యొక్క మూలమే కులాన్ని కాపాడుకోవటం. ఆ ఆ దిశగా కుటుంబ సభ్యుల్ని కాపాడుకునే బాధ్యత జేఏసీకి ఉంటుంది, కాపాడుకుంటాం.
ఎక్స్క్లూజివ్గా మీరు కాపులు అభివృద్ధి కోసం పనిచేస్తానన్నారు. మరి మందకృష్ణ మాదిగ ఎందుకు కలిసారు ఈరోజు మిమ్మల్ని?
మందకృష్ణ మాదిగ గారు ఏబిసిడి వర్గీకరణ పేరుతో గత ముప్పై సంవత్సరాలుగా ఉద్యమం చేస్తూ ఉన్నారు. వారి ఉద్యమాన్ని సాక్షాత్తు భారత ప్రధాని గారు మోడీ గారు గుర్తించడమే కాకుండా వారితో కలిసి వేదిక పంచుకుని ఏబిసిడి వర్గీకరణ మీద గత కొన్ని రోజుల క్రితం హైదరాబాద్లో వారిని హక్కును చేర్చుకోవటం జరిగింది. నేను గత ముప్పై సంవత్సరాలుగా హైదరాబాద్ వేదికగా జర్నలిస్ట్గా పనిచేస్తూ ఉన్నా. నేను అక్కడ వివిధ ఛానల్లో కానీ దీంట్లో కానీ నేను ముప్పై సంవత్సరాలుగా పనిచేశాను. వారు జేఏసీ కార్యక్రమాలు కానీ, కాపుల యొక్క సమస్యల మీద కానీ, స్వర్గీయ వంగవీటి మోహన్ రంగా గారన్నా, అదేవిధంగా మిర్యాల వెంకటరావు గారన్నా వారికి ప్రత్యేకమైన అభిమానం, ఆదర్శం. అటువంటి నాయకత్వమే కాకుండా కాపు సామాజిక వర్గం ఏదైతే సమస్యలతో ఉందో గత యాభై సంవత్సరాలుగా, తర్వాత స్వర్గీయ వంగవీటి మోహన్ రంగా గారి సందర్భం కానీ, ఆ తర్వాత కొనసాగుతున్న ఉద్యమాలు కానీ, సామాజికంగా కాపు వర్గాలు ఏ విధంగా ఇబ్బందులు ఎదుర్కొంటున్నాయో తెలిసిన వ్యక్తిగా ఎంఆర్పిఎస్ మందకృష్ణ ఎంఆర్పిఎస్ వేదికగా మందకృష్ణ మాదిగ గారికి సంబంధించి మేము చేసే కాపు జేఏసీ పక్షాన కానీ కాపు సామాజిక వర్గ కార్యక్రమాలకి తన పూర్తి మద్దతు తెలిపారు వాళ్ళు.
జనాభా ఎక్కువ ఉన్న సమస్యలు కూడా అదే స్థాయిలో ఉంటాయి. ఈ సమస్యలు రూపుమాపటంలో తన వంతుగా మేము చేసే ప్రక్రియకి ఎంఆర్పిఎస్ అండదండలతో పాటు కాపులను కాపుగాసే బాధ్యత తాను తీసుకుంటానని, మేము చేసే ఏ కార్యక్రమానికైనా పూర్తి సమయం అందుబాటులో ఉండి మాతో కలిసి ప్రయాణిస్తానని వచ్చి ఆయన మద్దతు తెలిపి హామీ ఇవ్వటం జరిగింది.
చివరిగా ఇప్పుడు ఎలక్షన్స్ వస్తున్నాయి, అన్ని పార్టీలు పోటాపోటీగా ఉన్నాయి. మీ డిమాండ్ ఏంటి అసలు? ఏ పార్టీకి మీరు మద్దతు ఇవ్వాలనుకుంటే కనుక ఒక డిమాండ్ ఏదో ఒకటి ఉంటుంది కదా, మా ఈ డిమాండ్లు నెరవేరుస్తూనే ఉంటామని, అది ఏదన్నా ఉందా అసలు? అది ఆ ఎజెండా లేదు అసలు.
డిమాండ్లు మొదటి నుంచి ఉన్న డిమాండ్లే ఉన్నాయి. ముద్రగడ గారు ఉద్యమం చేసిన సందర్భంలో రిజర్వేషన్కి సంబంధించిన అంశం మేము చేసిన ఆ ఉద్యమం అప్పటి నుంచి కూడా ఇప్పటిదాకా పెండింగే ఉంది. ఈబీసీ సంబంధించిన ఐదు శాతం రిజర్వేషన్ సంబంధించి అమలు చేయాలనే అంశం కానీ, అదేవిధంగా పెద్దలు జగన్మోహన్ రెడ్డి గారు ప్రతి సంవత్సరం రెండు వేల కోట్ల చొప్పున కాపు కార్పొరేషన్ బడ్జెట్ కేటాయించి ఐదు సంవత్సరాల్లో పదివేల కోట్లు కాపు సంక్షేమానికి ఖర్చు పెడతాననే అంశాన్ని కానీ, అదేవిధంగా ప్రతి జిల్లాకి ఒక కాపు భవనాన్ని నిర్మించి ఇరవై ఆరు జిల్లాల్లో ఇరవై ఆరు కాపు భవనాలు నిర్మిస్తామని కానీ, జనాభా దామాషా ప్రకారం జనాభా దామాషాను లెక్కించి ఏదైతే ప్రభుత్వ, ప్రైవేటు ఇతర రంగాల్లో రిజర్వేషన్కు సంబంధించిన అంశాల్లో కాపులకి న్యాయం చేయాలని, అదేవిధంగా రాజకీయపరమైన అంశాల్లో కూడా కాపులకి అవకాశం ఇవ్వాలని, వార్డు స్థాయి నుంచి పార్లమెంటు స్థాయి, అదేవిధంగా ప్రభుత్వం ఏదైతే నామినేట్ చేసే పదవుల్లో కూడా కాపు సామాజిక వర్గానికి మా దామాషా ప్రకారం ప్రాధాన్యత ఇవ్వాలనే ఈ డిమాండ్లు దాదాపుగా ఎనిమిది డిమాండ్లతోటి మేము మొదటి నుంచి ప్రయాణం చేస్తున్నాం. వాటిని మళ్ళీ తెర మీదకి తేవటం జరిగింది. ఈ డిమాండ్లు ఈ ప్రభుత్వ ప్రభుత్వంలో ఉన్న అధినేతలకు కానీ వివిధ రాజకీయ పక్షాల దృష్టికి పంపటం జరిగింది. మా ఆలోచన ఏంటంటే, ఎన్నికలు సమీపిస్తున్న తరుణంలో ఈ డిమాండ్లు తెర మీదకి వస్తే ఉన్న ప్రభుత్వం తీర్చొచ్చు, లేదా ఎన్నికల సందర్భంగా అన్ని పార్టీలు కలిపి దాని మీద ఒక ప్రకటన ఇవ్వచ్చు అనే ఒక ఆలోచనతో సమస్యల్ని తెర మీద తేవటం కోసం ఈ డిమాండ్లు మళ్ళీ ఒకసారి ముందు.